Hi hello welcome back to my channel Akarsh and Mee talks. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి మేమైతే చిన్న కొల్లేరు అయితే ట్రిప్ అయితే పెట్టుకున్నామండి ఫ్యామిలీతో. చాలా బాగా ట్రిప్ అయితే ఎంజాయ్ చేసాము. అక్కడ అమ్మవారు కూడా చాలా అయితే చాలా బాగున్నారు. అక్కడ విశేషాలు ఏంటనేది నేను ఈ వీడియోలో అయితే మీకైతే షేర్ చేస్తానండి. ఇంకైతే ఇంకా మేము చిన్న బ్రిడ్జ్ మీదకైతే వచ్చేసామండి. చిన్న బ్రిడ్జ్లో సన్ రైజ్ వస్తూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ గోదావరిలో ఆ సన్ రైజ్ వస్తూ ఉంటే చాలా బాగుందండి. మీకు కూడా ఈ వీడియో చూస్తారని చెప్పి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా మేము అలా ట్రావెలింగ్ చేస్తూ ఉన్నాము. సన్ రైజ్ చూస్తూ హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ అయితే మా ట్రావెలింగ్ అయితే చేస్తూ ఉన్నామండి. అలా ట్రావెల్ చేస్తూ ఉంటే మా ఇంక మేమైతే చిన్న కొల్లేరు అయితే రీచ్ అయిపోయామండి. మేము వెళ్ళేసరికి అరౌండ్ సిక్స్ థర్టీ ఆ టైం అయింది. అక్కడ ఆ టైంలో అయితే జనం అయితే ఎవరూ లేరండి. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అయితే ఉంది. మామూలుగా అయితే మనం లేట్ వెళ్తే కనుక జనం అయితే ఎక్కువగా ఉంటారు, మనకు దర్శనం కూడా తొందరగా అవ్వదన్నమాట. చిన్న కొల్లేరు వచ్చేసి మనకి అంతర్వేది దగ్గరలో అయితే ఉందండి. ఈ గుడి కూడా చాలా ఫేమస్ అనమాట. మనకి పెద్ద కొల్లేరు ఎంత ఫేమస్ చిన్న కొల్లేరు కూడా అంతే ఫేమస్. కానీ చాలామందికి అయితే అంటే కొంచెం ఇట్లా మన సైడ్ వాళ్ళకైతే కొంచెం తెలియదు అనమాట. గోదావరి అవతలకి అయితే చాలామందికి అయితే తెలుసు. అమ్మవారు కూడా చూస్తే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగున్నారు అసలు. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు కూడా. ఇక్కడైతే చీర శారీలు అన్నీ పెడతారండి అమ్మవారికి. మొక్కుబడులు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏ కోరిక అయితే కోరుకుంటామో అన్నీ కూడా నెరవేరుతాయంటండి. అమ్మవారికి అంత ప్రత్యేకంగా అంత ప్రతిష్ట అయితే ఉంది. అంటే మనం ఏది కోరుకున్నా సరే నెరవేరుతుంది. అందుకే జనాలు కూడా మొక్కుబడులు చేస్తూ ఉంటారు. మా చిన్నత్తయ్య గారు మామయ్య గారు అయితే మొక్కుకున్నారంటండి, చీర సారే కోళ్ళు మొక్కుకున్నారంట. వాళ్ళైతే వాళ్ళ మొక్కుబడులు అయితే తీర్చుకున్నారు. మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చుకుని ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఈ లోపల మేము మా దర్శనమైంది, మేము ఇలా బయటకు వచ్చామంటే చాలామంది జనం అయితే వచ్చేసారండి మొత్తం గుళ్ళో. ఇంకా మాకు దర్శనం ఫస్ట్ అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మాకు వీడియో తీయడానికి కూడా ఉండకపోదును. అంటే అమ్మవారి వీడియో తీసుకొని కొంచెం కొంతగా కొంతమంది అయితే ఛాన్స్ ఇవ్వరు కదండి, అందుకు తీయడం అవ్వకపోదును. ఇంక మేమైతే ఫొటోస్ తీసి తీసేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లించేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పెద్ద కొల్లేరులో అయితే మనం ఏ విధంగా అక్కడే ఉండి వండుకుని అయితే తింటామో ఇక్కడ కూడా అలాగేనంటండి. ఇంకా అక్కడ తీర్థం కూడా జరుగుతుంది. తీర్థం అయితే మార్నింగ్ టైం ఓపెన్ అయితే చేయలేదు. అక్కడైతే కొంచెం కారు అలా తిప్పుతూ ఉంటారు కదా, ఆ కారు అయితే మా ఆకాష్ గడు ఎక్కుతానని చెప్పి ఏడ్చాడు, తిరుగుతున్నాడు అనమాట కారులో.
ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే మేము అక్కడ కాకుండా మా రిలేటివ్స్ హౌస్ అయితే ఉంది. మేము అక్కడికైతే వెళ్ళి ఎప్పుడు కూడా అక్కడైతే వండుకుంటాము. మేము ప్రతి ఇయర్ అయితే ఇక్కడికి వెళ్తూ ఉంటామండి. నేనైతే టూ ఇయర్స్ నుంచి మాత్రం అయితే వెళ్తున్నాను. మా అత్తయ్య గారు అయితే ప్రతి ఇయర్ అయితే వెళ్తారు. అలా తోటల దగ్గర అయితే వండేసుకుని తింటారనమాట. తినేసి ఇంకా మళ్ళీ దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతారు. మేమైతే మా రిలేటివ్స్ హౌస్కి అయితే వచ్చేసామండి. మేమైతే ఇక్కడైతే వండుకుంటాము. ఇక్కడ వండుకుని తినేసి సరదాగా ఫ్యామిలీతో గడిపేసి మేమైతే రిటర్న్ అయితే అవుదామని చెప్పి ఇంకా అక్కడ వచ్చేసి చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ, బిర్యానీ అయితే చేశారండి. వంటలు కూడా చాలా తొందరగా అయిపోయినాయి. అంటే తలకొక చేయ వేస్తే మనకు వంటలు అయితే తొందరగా అయిపోతాయి కదండి. అలా చాలా తొందరగా అయిపోయినాయి. ఇంకా లంచ్ ఇంకా లంచ్ అయితే మేమైతే చేసేసి ఫుల్గా బతకాన్ని పెట్టుకొని మేమైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. ఆ రోజు సన్ రైజ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో సన్సెట్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. నేను సన్ నేను అంత సన్సెట్లో అంత పెద్దగా సూర్యుడిని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా కోనసీమ అందాలు కూడా చాలా బాగున్నాయండి. ఈ కోనసీమ అందాలు బాగుంటే బాగుంటాయి అంటే ఏంటో అనుకున్నాను. నిజంగానే మనకి గోదావరి యువతల కన్నా గోదావరి అవతల చాలా బాగుందండి అసలు. మీ ఇంకా వీడియోస్ అయితే నేను కొంచెం కొంచెం తీసి అయితే అప్లోడ్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇంక సన్సెట్ కూడా చాలా బాగుంది. మేము కొంచెం దూరం వచ్చి మళ్ళీ ఇంకా వీడియో తీసుకుందామంటే ఇంక మాకు సన్సెట్ అయితే కనిపించలేదండి. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ అవుతుందండి. Thank you for watching.